రాష్ట్రంలో రేపటి నుంచి ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. కానీ విద్యార్థుల్ని పాఠశాలకు తీసుకొచ్చే బడి బస్సులన్నీ భద్రమేనా అంటే కాదనే సమాధానం వినిపిస్తోంది. నిజామాబాద్ జిల్లాలో ఇప్పటివరకు 70% బస్సులకు రవాణా శాఖ అధికారులు సామర్థ్య పరీక్షలు నిర్వహించారు. జిల్లాలో 787 వరకు పాఠశాల బస్సులు ఉండగా 474 బస్సులకు మాత్రమే పరీక్షలు పూర్తయ్యాయి. రేపటి నుంచి ప్రత్యేక తనిఖీలు నిర్వహిస్తామని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. ఫిట్నెస్ పరీక్షలు చేయించుకోని బస్సుల్ని సీజ్ చేస్తామంటున్న నిజామాబాద్ జిల్లా రవాణా శాఖ ఇన్ఛార్జ్ అధికారి రాహుల్ కుమార్తో ETV ముఖాముఖి.
రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి పాఠశాలలు ప్రారంభం కానున్నాయి. మరి పాఠశాలలకు విద్యార్థులను తీసుకొచ్చే బడి బస్సులు భద్రమేనా? నిజామాబాద్ జిల్లాలో ఎన్ని బస్సులకు సామర్థ్య పరీక్షలు నిర్వహించారనే విషయాలు మాట్లాడడానికి మనతో పాటు జిల్లా రవాణా శాఖ ఇన్ఛార్జ్ అధికారి రాహుల్ కుమార్ ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, జిల్లాలో ఎన్ని ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించిన బస్సులు ఉన్నాయి? ఇప్పటి వరకు ఎన్ని బస్సులకు సామర్థ్య పరీక్షలు నిర్వహించారు?
నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 787 బస్సులు ఏబీ బస్సులు ఉన్నాయి. అందులో ఇప్పటి వరకు మేము 490 బస్సులు ఫిట్నెస్ అయిపోయినాయి. ఇంకా 297 బస్సులు ఈ 2 రోజులలో కావాల్సి ఉన్నది. ఆల్రెడీ మీ అందరికీ స్కూల్ యాజమాన్యానికి అందరికీ మేము ఇంటిమేట్ చేసేది జూన్ 12 స్కూల్ ఓపెన్ అయ్యే లోపల మీ యొక్క బస్సులు అన్ని ఐస్పర్ ఎంబీ యాక్ట్ ప్రకారము రిపేర్ చేయించుకొని ఫిట్నెస్ చేసుకోవాలని మేము ఆల్రెడీ అన్ని సంఘాలకు విజ్ఞప్తి చేశామండి. ఒకవేళ మేము 12 తర్వాత స్కూల్ స్టార్ట్ అయిన రోజు నుంచి మేము రోడ్డు మీద బస్సులు తిరిగితే, ఫిట్నెస్ లేని బస్సులు తిరిగితే ఐస్పర్ ఎంబీ యాక్ట్ ప్రకారం చట్టపరంగా వెహికల్ జప్తీ చేస్తామని హెచ్చరించడం జరిగింది.
ముఖ్యంగా ఫిట్నెస్ చేసే సమయంలో ఏ అంశాలను పరిగణలోకి తీసుకుంటున్నారు?
మేము ఫిట్నెస్ చేసే ప్రతి బస్సుకు వెహికల్కు మేము అన్ని రకాలుగా బాడీ కలరు, టైర్లు, suspension system, braking system, engine system, అట్లనే ఎగ్జిట్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ డోర్ ఉన్నదా లేదా, కరెక్ట్ ప్రాపర్గా పనిచేస్తుందా లేదా, ఫైర్ ఇంజెక్షన్ ఫైర్ సంబంధించిన సిస్టము, ఫస్ట్ ఎయిడ్, సో స్టూడెంట్స్ ఎక్కేటప్పుడు మన హ్యాండ్ గ్రిల్స్ ఉన్నాయా లేవా, గ్రిప్ కొట్టడానికి ఫుట్ బోర్డు కరెక్ట్ తగు పరిణామంలో హైట్లో ఉన్నదా లేదా, అన్ని రకాలుగా ప్రతి ఒక్క బస్సుకు చూస్తాము. ముఖ్యంగా అది రేడియం స్టిక్కర్ కూడా మేము చూస్తామండి.
ముఖ్యంగా పాఠశాల బస్సు ఆ గమ్యస్థానానికి చేరుకోవాలంటే డ్రైవరమే ప్రధానం. మరి ఆ డ్రైవర్కు ఎలాంటి నిబంధనలు, అర్హతలు ఉండాలి?
ఈ స్కూల్ బస్సు నడపడానికి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు అర్హత లేదు. అట్లాగా హెవీ వెహికల్ నడపడంలో 5 సంవత్సరాల అనుభవం ఉన్న వాళ్ళమే మీ స్లాట్ బుక్ చేసేటప్పుడు అటువంటి అనుభవం ఉన్న లైసెన్స్ ఉన్న దారులే ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకుంటేనే అది స్లాట్ బుక్ అవుతుంది. కాబట్టి మేము కూడా పరీక్షించేటప్పుడు డ్రైవర్ డీటెయిల్స్ కూడా పరీక్షించి అతడు కరెక్ట్ అర్హత గల డ్రైవర్ పెట్టాడా లేదా అని మేము ఆ డాక్యుమెంట్లు కూడా అన్ని రకాలుగా వెరిఫై చేసి ఇన్సూరెన్స్ ఉన్నదా లేదా, పొల్యూషన్ ఇన్సూరెన్స్ లేదా, బండి డాక్యుమెంట్లతో పాటు బండి వెహికల్ సంబంధించిన అన్ని రకాలుగా వెహికల్స్ చూసే మేము ఫిట్నెస్ సర్టిఫికేట్ జారీ చేస్తాము.
రేపటి నుంచి పాఠశాల ప్రారంభమవుతున్నాయి. మరి నిబంధనలు పాటించకుండా రోడ్లపై తిరిగే బస్సులపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
అది మేము ఈ గతంలో చెప్పిన విధంగానే మేము ఈ జూన్ 12 నుంచి స్కూల్ బస్సులు ఒకవేళ రోడ్డు మీద తిరిగితే అది ఖచ్చితంగా బస్సులను సీజ్ చేస్తామండి. సీజ్ చేసి దాని వెహికల్ను దానికి సంబంధించిన పెనాల్టీస్ మేము వేయబడుతుంది.
గత సంవత్సరము ఆ ఫిట్నెస్ చేయించుకొని అదేవిధంగా నిబంధనలు పాటించుకుని బస్సులను ఎన్ని వరకు జప్తు చేశారు మీరు?
లాస్ట్ ఫైనాన్షియల్లో ఒక 145 బస్సులను మేము కేసు బుక్ చేశామండి. ఫైనాన్షియల్ ఇయర్ మొత్తంలో 145 బస్సులు మేము సీజ్ చేశాము.
దాదాపుగా ఆ పాఠశాల బస్సులే కాకుండా ఆటోలలో కూడా విద్యార్థులను తీసుకొస్తున్న పరిస్థితి ఉంటుంది. ఆ ఆటోలకు మీరు ఎలాంటి అనుమతిస్తున్నారు? ఎట్లా అనుమతి ఉందా అసలు ఆటోలకు?
అట్లా సో ప్రైవేటు స్కూల్ ఆటోలో అటువంటి అనుమతి ఏం లేదండి. వాళ్ళ రెగ్యులర్గా ఆటోలో ఎలిజిబిలిటీ ప్రకారమే ముగ్గురు కానీ 5 మంది కానీ తీసుకుపోయే ఎలిజిబిలిటీ ఉంటుంది. కానీ స్పెషల్గా ఆటో రిక్షాలకు ఈ స్కూల్ బస్సులకు పర్మిషన్ అంటే ఏముండదు.
దాదాపుగా ఇవాళే చివరి తేదీ పరీక్షలకు నిర్వహించుకునేందుకు. కానీ చాలా బస్సులు కూడా ఇంకా ఫిట్నెస్ చేయించుకోవడానికి రావట్లేదు. ఎందుకు అసలు ఎందుకు రావట్లేదు? కారణం ఏంటి అసలు?
ఇప్పటి వరకు 70% స్కూల్ బస్సులు అయిపోయాయండి. ఇంకా 30% మిగిలిపోయి ఉన్నాయి. అవి ఈ 2 రోజులలో వస్తారని మాకు నమ్మకం ఉందండి. ఒకవేళ అటువంటి ఏమన్నా వాళ్ళకు ప్రాబ్లం ఉండి రిపేర్ కోసం లేట్ అయితే కొద్దిమంది లేట్గా చేయించుకుంటారు. అంతేగాని అన్ని రకాలుగా ఫిట్ అయినప్పుడే వాళ్ళు ఫిట్నెస్ చేయించుకుంటారు.
పాఠశాల ప్రారంభమైన తర్వాత ఆ స్కూల్ యాజమాన్యాలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, రవాణాకు సంబంధించిన భద్రత విషయాల్లో ఎలాంటి అవగాహన కల్పిస్తారు?
మే 15 తర్వాతనే అన్ని స్కూల్ బస్సు డ్రైవర్లను పిలిచి అవగాహన సదస్సు చేయదండి. అంటే స్కూలు ఎవ్రీడే ఏం చేయాలి, డ్రైవర్లు ఉదయం రాగానే వాళ్ళ బాధ్యత ఏంది, వెహికల్ని ఎలా కండిషన్ చూసుకోవాలి, పిల్లల భద్రత ఎలా చూసుకోవాలి, దానికి సంబంధించిన ఒక ఇండివిజువల్ కొన్ని స్కూల్స్కు తిరిగి గ్రూప్గా వాళ్ళకు అవగాహన చేయడం జరిగింది.
చివరగా ఆ పాఠశాల బస్సు నడిపే డ్రైవర్లకు మీరు ఏం చెప్తారు?
అది మీరు మీ స్కూల్ బస్సులో ప్రయాణించే పిల్లలు తమ పిల్లలుగా భావించి చాలా భద్రంగా తమ సొంత పిల్లల్లాగా క్షేమంగా తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. ఎలాంటి మేము డ్రంక్ అండ్ డ్రైవింగ్ గురించి కూడా మేము స్కూల్ యాజమాన్యం వల్ల కూడా చెప్పామండి. ఎలాంటి మత్తు పానీయాలు కానీ సేవించి కానీ డ్రింక్ చేసి కానీ బస్సు నడపకూడదు. ఒకవేళ అటు స్కూల్ యాజమాన్యం కూడా రోజు ఉదయమే వాళ్ళను మామూలుగా చెక్ చేస్తూ ఉన్నారు చెప్పారు వాళ్ళు కూడా. మేము కూడా చెప్పాను. బ్రీత్ అనలైజర్ కూడా కొన్ని స్కూళ్ళల్లో అందుబాటులో ఉన్నాయి. వాళ్ళు చెక్ చేసి కూడా బయటకు పంపడం జరుగుతుంది. మార్నింగ్ పూట పిల్లల్ని తీసుకురావడానికి బయటకు పంపుతున్నారు.
ఇది మొత్తంగా నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇప్పటి వరకు 70% పైగా బస్సులకు సామర్థ్య పరీక్షలు నిర్వహించామని జిల్లా ఇన్ఛార్జ్ అధికారి రాహుల్ కుమార్ చెప్తున్నారు. ఆ నిబంధనలు పాటించకుండా ఫిట్నెస్ చేయించుకోకుండా రోడ్లపైకి తిరిగితే తప్పకుండా ఆ బస్సులను సీజ్ చేస్తామని చెప్పేసి ఆయన హెచ్చరిస్తున్నారు. కెమెరామెన్ మనోజ్తో జైపాల్, ETV news, Nizamabad నుంచి.